Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి అబ్బా. అండ్ అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందుకు షేర్ చేయండి. ఓకే, అలా చేసినట్టయితే నాకు కొంచెం చిన్న హెల్ప్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారు కదా, నిజంగా చెప్తున్నా, నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబర్ని మీట్ అవ్వడం కోసం నేను ఇంత స్ట్రెస్ తీసుకుంటానని ఎప్పుడూ అనుకోలేదు. అలా ఎందుకు అన్నాను ఏంటనేది వీడియో మొత్తం ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మేము ఒక అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆ అక్క యూట్యూబ్లో పరిచయం అయ్యారు. అలానే ఒకసారి మీట్ అవ్వాలి మిమ్మల్ని, అంటే మిమ్మల్ని ఒకసారి మీట్ అవ్వాలి స్వాతి గారు, మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలని ఉంది అని చాలాసార్లు అడిగారు నన్ను. ఆవిడ రావడానికి తనే వస్తా అన్నారు ఫస్ట్ అయితే. బట్ కాకపోతే నేనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా, అందులోనూ ఆ అక్క ఉండే ఏరియా చాలా దూరం అనమాట. అంటే ఈ ఊరు చివరి నుంచి ఆ ఊరు చివర అన్నట్టు చాలా దూరం ఉందన్నమాట. ఆ అక్క వాళ్ళు ఉండే ఏరియా వచ్చేసి లింగంపల్లి సైడ్ నల్లగండ్ల అంట ఏరియా అది. అమ్మో చాలా దూరం అండి బాబోయ్, three to four hours time పట్టింది వెళ్ళడానికి మాకే అయితే కనుక. సరే నేనే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా కదా, ఇంకా ఆ అక్కని పిలిపించుకోవడం బాగోదు కదా అన్నట్టు, సరే అక్క నేనే మీ ఇంటికి వస్తానులేండి అన్నట్టు నిన్నైతే స్టార్ట్ అయిపోయామన్నమాట మేము ఇంకా. సో నిన్న మార్నింగ్ నైన్ నిన్న మార్నింగ్ లెవెన్కు ఆ టైంకి మేము స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర త్రీ అయితే అయిపోయిందనమాట. త్రీ త్రీ కంటే ఎక్కువనే అయిపోయింది టైం అయితే కనుక. సో ఇక్కడ ఆటోలో ఉన్నాం కదా, అంటే మెట్రో అన్నీ చేంజ్ అయిన తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. బాబోయ్ ఏమో అనుకున్నాను కానీ నిజంగా ఎంత దూరం అండి బాబు. ఊ ఈ చివరి నుండి ఆ చివరికి వెళ్ళాను అనిపించింది. ఎలా ఉందంటే ఏదో ఒక ఊరికి కదా మనం జర్నీ చేస్తే ఎలా ఉంటుందో అంత ఇది ఉందన్నమాట. మెట్రో కాబట్టి ఇంకా కొంచెం టైం సేవ్ అయింది. లేదో అని ఆటో బుక్ చేసుకొని ఉంటే ఇంకా ఒక డే మొత్తం టైం పట్టుద్దేమో నాకు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికే. బట్ కానీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మంచి మంచి వీడియో పోస్ట్ చేశాను అనమాట. కొంచెం తీసుకున్నాము, అక్క ఏం చేసి పెట్టింది మేము వెళ్ళినందుకు స్పెషల్, అండ్ అలాగే అక్క వాళ్ళ ఏరియాలో ఇంకా ఏమేం ప్లేసెస్ ఉన్నాయో అలా వీలైనంత వరకు అయితే ఒక టూ త్రీ వీడియోస్ షేర్ తీసుకున్నాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. అందుకనే నేను నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు, నేను నాకు నాకు చేయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా అంత జర్నీ చేసి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అలా మాట్లాడుకుంటూ ఇంకా సరిపోయిందనమాట టైం మొత్తం. సో అందుకనేసి నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేయలేదు. అది కాక ఈ మధ్య కొంచెం వీడియోస్కి వ్యూస్ కూడా అంత పెద్దగా ఏం రావట్లేదు. బట్ కంటెంట్ ఏమీ లేదు కదా, సో రావడం కూడా కష్టమేలేండి, నాకు కూడా అర్థమైంది. బట్ కాకపోతే ఉన్నన్ని రోజులు ఇంకా కొంచెం ఇక్కడే ఉందాం అనుకుంటున్నాం. ఇంకా కొన్ని కొన్ని ఏరియాస్ మేము చూడని ఉన్నాయన్నమాట, ప్లేసెస్కి వెళ్ళాలి. నెక్స్ట్ వాటర్ ఇదేమంటారు, సమయానికి నోరు తిరగట్లేదబ్బా నాకు. ఏదో వాటర్ వరల్డ్ ఏదో ఉంది అనమాట ఇక్కడ, బట్ కానీ చాలా దూరం ఉందండి అది కూడా. వన్స్ వెళ్దామని అనుకుంటున్న పిల్లల్ని తీసుకొని వీలైతే అటు వెళ్తాను, లేదంటే ఇంకా ఏదైనా పిల్లలు చూడడానికి <coughs> సారీ మంచి ప్లేసెస్ ఏవైనా హైదరాబాద్లో పిల్లలు బాగా ఎంజాయ్ చేసే ప్లేసెస్ ఉంటే కనుక మన వీడియోలో కామెంట్ చేయండి. నాకు వీలైతే నేను తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాను. అలాగే మీలో ఎవరికైనా సరే ప్రమోషన్ కావాలి అన్నా సరే మన ఛానల్లో నెంబర్ అయితే ఇస్తాను. సో ఆ నెంబర్కి వచ్చి హాయ్ అని మెసేజ్ చేస్తే నాకు వీలైతే నేనే మీ ఇంటికి వచ్చి మరి మీకు వీడియో అయితే చేసి పెడతా, ఓకేనా? సో ప్రమోషన్కి నేను ఎంత తీసుకుంటా అనేది మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నాకు అక్కడ మాట్లాడుకుందాం, ఓకే? ఇప్పుడైతే మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం, సరేనా? వీడియో నచ్చితే ఒక చిన్న కొట్ట మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకే? ఏంటే మీ ఆటలాటలు ఆటోలో? ఆడిపోతున్నామో అర్థం అవ్వట్లేదు నాకైతే ఇది. ఏ షో అరవద్దు బాబోయ్, ఏంటి అక్క ఇక్కడుంది? బయటకు వచ్చినారుగా, వామ్మో దేవుడా. ఏరా వచ్చిన రావడమే గేట్ కట్టుకున్నావా? పద.
దమ్మా.
ఎంత ఉందంట గుండు? పాపం మొహాలు రెండు పెరకపోయినాయి అక్క. పొద్దున పదకొండింటికి స్టార్ట్ అయ్యామా, వచ్చేసరికి ఈ టైం అయిపోయింది మాకు.
ఇక్కడైతే బస్కి వచ్చేసి తొందరగా అయిపోతుంది కానీ మీకు తెలియదు కదా, అట్లా అయిపోయింది.
ఫస్ట్ టైం కదా రావడం ఇక్కడేనా?
ఉమ్, మేము వాచ్మెన్కే ఉంటాము.
ఆహా ఓకే.
ఉమ్.
అడుగుతానే మా గుండుదైతే కనుక నాకు సైకిల్ కొని అని పోయి పోయి దాన్ని తగిలిస్తావు. బాగుంది అపార్ట్మెంట్. తొక్కాలా అటు తొక్కాలా. బాగుందిలే, తక్కువ బాగా తొక్కుతున్నావులే. బాగుంది ఏరియా అంతా, ఇది
ఉమ్. అసలు ఏం డిస్టర్బెన్స్ ఉండదు.
చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా మొత్తం. అన్ని అపార్ట్మెంట్స్ కూడా బాగున్నాయి, బట్ కానీ రెంట్లే టూ మచ్ ఉన్నాయి.
రెంట్లు ట్వంటీ ఫైవ్ థౌసండ్, మళ్ళీ maintenance two months advance.
బీభత్సం maintenance, rent.
కింద పడతావమ్మా, ఒక పెడల్ లేదు దానికి.
ఒకటే ఉంది కదా. అవును అవును, మన కావాలేనన్నా వేరే వాళ్ళు అయ్యి
కాలు దొబ్బుకో. ఈ మనవి కాదులే, వేరే వాళ్ళ తంతరు వాళ్ళు పట్టుకొనేసి.
ఏమనర్లే ఏమనర్లే, మా పిల్లలే కదా అంటే ఏమన్నారు.
గుద్దుకుంటా గోడకి, గోడ గుద్దుకుంటా రాక్షసి నువ్వు.
దాని కాలు వత్తలేమ్మా దానికి.
కాలు పట్టలేదా? వీళ్ళకి పెడలు లేదు చూడుదో, లేదు చూడుదో, లేదు ఇందో లేదు, ఇరిగిపోయింది అది. ఏం చూపించావు నువ్వు?
ఇది లేదు కదా నేను ఒకటి ఇరిగిపోయినట్టుంది, ఇరిగిపోయినట్టుంది, ఇది ఒకటి తీసేసినట్టున్నారు వాళ్ళు.
అమ్మో ఆ చిన్న పాపలది, చిన్న పాపలది అది. ఇరిగిపోయింది, తీసేసారు, పడేసినారు, పోయింది.
ఇక్కడ పెట్టిండ్రు, ఇగో పోయింది అది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి వీడియో అనమాట. అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన పది నిమిషాలకే వీళ్ళు ఎంత బాగా అక్కకు అలవాటైపోయారంటే నిజంగా కొత్త పాత అనేది లేదబ్బా మా వరుణ్కి నక్షత్రకి. ఒక పది నిమిషాలు మాట్లాడలే, ఆ తర్వాత ఇంకా వాళ్ళే కలిసిపోయారు అక్క వాళ్ళతోటి. నిజంగా నేనైతే కనుక షాక్ అయ్యా, వీళ్ళేంది ఇంత మంచిగా సెట్ అయిపోయారు ఇక్కడ వీళ్ళతో అనేసి. కానీ బాబోయ్ చూడనీకి ఇంత మంచిగా ఉంటారు కానీ నాకైతే చుక్కలు చూపెడతారు వీళ్ళైతే కనుక, మామూలుగా కూడా చూపెట్టరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకి ఒక చిన్న వీడియో అనమాట. ఇంకా అక్క అక్క మా కోసం ఏం చేసింది, అలాగే మేము ఎక్కడికి వెళ్ళాము అన్నిటి మొత్తం నెక్స్ట్ అయితే వచ్చేస్తాయి వీడియోస్. ఓకేనా, బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదా కామెంట్ చేయండి.